ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని నేను నమ్ముతున్నాను. ఫ్రెండ్స్, మరి ప్రత్యేకంగా మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటి అంటే, రీసెంట్గా నేను కొన్ని వీడియోస్ చూశాను. అందులో ప్రాముఖ్యంగా అందరికీ బాగా ఇష్టమైన filmymoji, మీకు తెలిసిందే కదా, filmymoji, ఫన్మోజీ ఇలా రెండు ఛానల్స్ ఉంటాయి. విడిపోయిన తర్వాత మార్చుకున్నారు. Okay right. నేను చాలా సంవత్సరాలు వీళ్ళ ఫాలో ఉన్నాయి. కానీ కొన్ని కారణాల వల్ల వీళ్ళు ఉపయోగించే పదజాలము, ఈ డైలాగులు ఒక క్రైస్తవుడిగా నాకు నచ్చక నేను దాన్ని మానేశాను. ఒక సంవత్సరం నుంచి సరిగ్గా నేను చూడడం వల్ల. కాబట్టి నాకు లేటుగా, ఆలస్యంగా ఈ విషయం తెలిసింది. వీళ్ళు ఇంతకుముందు వాళ్ళకి సంబంధించిన హిందూ మతానికి సంబంధించి వినాయకుడి గురించి వీడియో చేసుకున్నప్పుడు బాగా హల్చల్ అయింది. ఇంకా అదే మరి మైండ్లో పెట్టుకున్నట్టున్నారు. క్రిస్మస్ రాగానే క్రిస్మస్ సీజన్లో కూడా మరి ఒక వీడియో చేసి పడేస్తే బాగా ఇంకా వ్యూస్ ఎక్కువగా వస్తాయని చెప్పేసి అనుకున్నట్టున్నారు. అయితే తప్పులేదు, కానీ ఇక్కడ వీళ్ళకి తెలియని వీరి యొక్క అజ్ఞానాన్ని ఉపయోగించి కాస్త మత పిచ్చని చూపించారన్నమాట. ఒకసారి చూద్దాం. నేను ఈ సందర్భంగా filmymoji వాళ్ళకు కూడా చెప్తున్నాను, బ్రదర్స్, filmymoji ముఖ్యంగా బుడతడో అనే క్యారెక్టర్ని తీసుకొచ్చి ఈ వీడియో చేశారనమాట. మీకు తెలిసింది తెలిసినట్టు మీరు ఎవరైనా సరే, అంటే అది వాస్తవమా కాదా అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీరు వీడియోస్ చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కొన్ని లక్షల మందిని ప్రభావితం చేస్తాయి మీ వీడియోస్. కాబట్టి ఒక తప్పుడు విషయాన్ని లేదంటే ఒక తప్పుడు మాటల్ని ప్రజలందరికీ కూడా అది మీరు చేరవేస్తున్నారు. క్రిస్టియానిటీ మీద మీరు చాలా తప్పుడు అభిప్రాయం కలిగే విధంగా చేరవేశారు. చాలా తప్పు ఇది. నేను సున్నితంగా ప్రేమతో ఖండిస్తున్నా. ఇటువంటి తప్పుడు పనులు, తప్పుడు వీడియోలు చేయమాకండి. ఓకే, ఇది సింపుల్గా లైట్గా తీసుకున్నారు అనుకోమాకండి. వాస్తవానికి మీకు తెలియక ఇటువంటి పని చేశారని చెప్పేసి అనుకుంటున్నాం. వాస్తవాన్ని కూడా ప్రజలు గమనించాలి కదా, గుర్తించాలి కదా. మీరు ఏం తప్పు చేశారన్నది కూడా ఒకసారి నేను చెప్పాలి కదా. రైట్, ఈ వీడియోని ఒకసారి పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. రైట్,
ప్రతి క్రిస్మస్ కి అందరికి గిఫ్ట్లు ఇస్తారంట కదా, నాకు ఒకటి కావాలి, ఇస్తారా?
ఆహా, తప్పకుండా ఇస్తాను. నువ్వు దేవుడి బిడ్డవేనా?
కాదు తాత, మా అమ్మ బిడ్డని.
అది కాదు my son, నువ్వు ఆ ప్రభు ఆరాధికుడువేనా?
అంటే దేవుడు అవసరం ఉన్న వాళ్ళకి కాకుండా ఆరాధికులకు మాత్రమే ఇవ్వమని పంపించాడా మిమ్మల్ని?
ఓహో, అలా కాదు my son, ఆ ప్రియమైన దేవుడిని నువ్వు నమ్ముతున్నావా లేదా అని అడిగాను.
నమ్మకపోతే గిఫ్ట్ తీసుకోకూడదేటి?
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడేమో క్రిస్మస్ తాతకే కౌంటర్లు వేసి సటైర్ చేసేలాగా ఒక ఫన్నీని క్రియేట్ చేశారు. ఓకే రైట్, వాళ్ళ ఛానల్ అదే కాబట్టి తప్పులేదు అనుకుందాం. కానీ ఇక్కడ అనవసరమైన విషయాల్ని, ఒక కల్పితమైన విషయాన్ని ఎలా క్రియేట్ చేశారో చూడండి. ఎప్పుడైనా సరే క్రిస్మస్ సీజన్లో క్రిస్మస్ తాత గెటప్లో కానీ లేదంటే క్రైస్తవులు కానీ కొన్ని వందల వేల మందికి వారు రకరకాల సహాయాలు చేస్తూ ఉంటారు, ఎన్నో గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. ఎక్కడైనా ఎవరైనా సరే, బాబు బుడత బుడతల క్యారెక్టరు, ఏమనుకోమాక, నిన్ను అరే ఒరే నేనేమన్నాను, కానీ బుడత క్యారెక్టర్లో ఉన్నావు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. Okay right. ఈ బుడత క్యారెక్టర్లో ఉన్న కుర్రోడు ద్వారా ఇవన్నీ మాట్లాడించిన డైరెక్టర్ నువ్వు కూడా విను. కొన్ని వేల మందికి, ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే కొన్ని లక్షల మంది అనుకోవచ్చు, ఎంతోమందికి ఎన్నో గిఫ్ట్లు ఇస్తూ ఎంతో సహాయం చేస్తూ రోడ్ల మీద అనాథలుగా పడి ఉన్నవారికి, అనాథ హాస్టల్లో ఉన్నవారికి, వృద్ధాప్యంలో ఉన్నవారికి, వృద్ధాశ్రమంలో ఉన్నవారికి ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సహాయం చేస్తున్నారు కదా. ఎప్పుడైనా సరే వాళ్ళు అడిగారా మీరు క్రైస్తవులా, యేసుప్రభు నమ్ముకున్నారా అని? ఎప్పుడు అలా జరగలేదే. మరి ఇంత దిక్కుమాలిన నీచమైన థాట్ నీకు ఎలా వచ్చింది? ఒకసారి ఆలోచన చెయ్యి. ఎక్కడో ఒకవేళ ఏదైనా చూసావా నువ్వు ఇటువంటిది, అది పెట్టి మాట్లాడు నువ్వు. కానీ ఒక్కసారి నువ్వు క్యాలిక్యులేట్ చేసుకోవాలిగా అసలు వాస్తవం ఏంటి అనేది. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నప్పుడు, ఎంతోమందికి ఉచితంగా ఇస్తున్నప్పుడు నువ్వు చూపించిన వీడియోలు ఎలా ఉంది? యేసుప్రభు నమ్ముకుంటేనే గిఫ్ట్ ఇస్తారా? ఇలాంటి తప్పుడు మాటలు అనేవి దయచేసి ప్రజలకి చేరవేసే ప్రయత్నం చేయమాకండి. ఓకే, మీ ఛానల్కి మంచి పేరు ఉంది, కానీ మీరు ఉపయోగించిన ఈ వీడియోలో ఉన్న పదజాలం అనేది క్రైస్తవ్యాలకి, క్రైస్తవ్యంలో ఉన్న వారికి ఎంత కోపం తెప్పించొద్దు తెలుసా? తప్పు నాన్న, చాలా తప్పది. బుడతడు క్యారెక్టర్ ఉన్నవాడికి చెప్తున్నా, చాలా తప్పు. నువ్వు చాలా చిన్నోడివి. డైరెక్టర్ ఏది ఇస్తే అది చెప్పడం ప్రయత్నం చేయమాక. డైరెక్టర్ గుడ్డోడైతే నువ్వు కూడా గుడ్డోడుగా చేయాల్సిన అవసరం లేదు. వాడు పెంట తినమంటే నువ్వు పెంట తింటావా? తప్పు కదా. కాబట్టి డైరెక్టర్ నువ్వు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చెయ్యాలమ్మా, ఇలాంటి తప్పుడు పనులు చేయమాక ఇంకోసారి. ఓకే రైట్ ఫ్రెండ్స్, మీరు గమనించండి ఫ్రెండ్స్, మీరు గమనించండి. సరే, ఈ వీడియో చేసిన మీరు కూడా గమనించండి. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నప్పుడు ఎప్పుడైనా సరే ఎవడైనా అడుగుతున్నాడా యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళకి మాత్రం మేము గిఫ్ట్లు ఇస్తాము, యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళకి మేము సహాయం చేస్తామని? ఒకవేళ అలా గనకైతే ఈ భారతదేశంలో స్కూళ్ళు, కాలేజీలు, ఎన్నో హాస్పిటల్స్ అన్నీ ఉండవు కదా. వాళ్ళందరూ కూడా యేసుప్రభు నమ్ముకుంటేనే అక్కడ వైద్యం చేస్తున్నారా? యేసుప్రభు నమ్ముకుంటేనే స్కూల్లో చదువు చెప్తున్నారా? కాలేజీల్లో చదువు చెప్తున్నారా? తప్పుడు మాటలు మాట్లాడుతూ క్రైస్తవ్యాన్ని ఇంత నీచంగా చూపించడం అనేది తప్పు, తప్పు, గుర్తుపెట్టుకోండి, తప్పు.
అయినా అందరూ దేవుడి బిడ్డలనే అంటారు కదా, మరి ఆ హిందూ క్రిస్టియన్ అనే గీతలు ఎవరు గీశారు? సబ్కా మాలిక్ ఏక్ హే. ఆ మాటలు నమ్మే మా ఇంట్లో వాళ్ళందరం గుడికి వెళ్తాం, మసీదుకి వెళ్తాం, చర్చిలకు కూడా వెళ్ళేవాళ్ళం. గుడికి వెళ్తే పూజ అవుద్ది, తీర్థం ప్రసాదం హారతి తీసుకొని వచ్చేస్తాం. అదే మసీదుకి వెళ్తే నమాజ్ చేసుకొని వచ్చేస్తాం. చర్చికి వెళ్తే ప్రేయర్ చేస్తారు, ప్రభు గురించి చెప్తారు. కానీ కొన్ని చర్చిల్లో చెప్పే ఆ గంటలో పది నిమిషాలు జీసస్ గురించి చెప్తే మిగతా యాభై నిమిషాల్లో మిగిలిన దేవుళ్ళు తిడుతూనే ఉన్నారు తాత.
చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ ఏం మాట్లాడాడు? ఇప్పుడు సబ్కా మాలిక్ ఏక్ హై అని చెప్పి ఇతనికి ఎవరు చెప్పారో నాకు తెలియదు, ఈ డైరెక్టర్కి ఎవరు చెప్పారో నాకు తెలియదు. మీరందరూ కూడా ముఖ్యంగా డైరెక్టర్ ఈ ఫిల్మోజీలో ఉన్న వాళ్ళు చూడండి, సబ్కా మాలిక్ ఏక్ హే ఇలాంటి తోటకూర డైలాగులు చెప్పమాకండి, అర్థమైందా? మీకు కనీసం బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు. దేని మీద? దేవుడి మీద బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా మీరు ఇటువంటి ఫూలిష్ వీడియోస్ చేయమాకండి, అర్థమైందా? ఏ మతము కూడా ఒక మతం కాదు, అన్ని మతాలు కలిపి ఒక మతం కాదు. ఒక్కొక్క మతానికి విభిన్నమైన విభిన్నమైన పద్ధతులు, సాంప్రదాయాలు ఉంటాయి. వాస్తవానికి క్రైస్తవ మతం లేదు, ఓకే, క్రైస్తవ మతం లేదు, క్రీస్తు మార్గం ఉంది. కానీ కొంతమంది ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళే కానీ ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళే కానీ ఒక బ్లైండ్గా కొన్ని ఆచార వ్యవహారాలు చేయడం వల్ల క్రైస్తవ్యాన్ని మతం అనాల్సి వస్తుంది. వాస్తవానికి క్రీస్తు మార్గం ఇది, ఓకే, క్రీస్తు మార్గం తెలుసుకోండి. అన్ని మార్గాలు, అన్ని గ్రంథాలు, అన్ని మతాలు ఒక్కటి కాదు. చదవండి రా బాబు, చదవండి. స్కూల్లో పుస్తకాలు చదివారు, మంచి మార్కులు సంపాదించుకున్నారు. కాలేజీలో మంచి శుభ్రంగా చక్కగా చదువుకున్నారు, మంచి మార్కులు సంపాదించుకున్నారు. కానీ దైవ గ్రంథాలు ఎందుకు చదవరు మీరు? మీ ఇంట్లో ఎన్ని గ్రంథాలు ఉన్నాయిరా నాన్న? ఇప్పుడు ఈ వీడియో డైరెక్ట్ చేసిన వాడి ఇంట్లో ఎన్ని గ్రంథాలు ఉన్నాయి? లేదంటే ఇందులో యాక్ట్ చేసిన బుడతలో మీ ఇంట్లో ఎన్ని గ్రంథాలు ఉన్నాయి? మీకు అసలు దేవుడి గురించే తెలియదు. మరి సబ్కా మాలిక్ ఏకే ఎవడో అన్నాడు అని చెప్పి ఏదో కోతలు కోస్తారేంట్రా? గుడికి వెళ్ళావు, ప్రసాదం తింటావు, ఓకే వెరీ గుడ్. మసీదుకి వెళ్ళావు, వచ్చావు, వెరీ గుడ్. మీ ఫ్యామిలీ మొత్తం మసీదుకి వెళ్తుందిరా. ఎందుకురా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడానికి? వ్యూ వ్యూస్ కోసం మీరు ఇంత పిచ్చి పనులు చేయడం పిచ్చి పనులు చేయాల్సిన అవసరం ఉందా? తప్పు కదా. చర్చికి వెళ్తే పది నిమిషాలు నీకు యేసుప్రభు గురించి, మిగిలిన యాభై నిమిషాలు అంతా కూడా హిందూ దేవుళ్ళని తిట్టడానికా? అరే ఒక్క ప్రూఫ్ అను నువ్వు చూపించగలవా? సరే ఒక్క నిమిషం ఆగు ఫ్రెండ్స్, మీరందరూ కూడా గమనించండి, మీరు గమనించండి, ఇప్పటి వరకు ఏ చర్చిలో అయినా సరే హిందూ దేవుళ్ళని తిడుతున్నట్టు ఎక్కడైనా వీడియోలు వచ్చినాయా? కానీ హిందూ దేవుళ్ళ పేరుతో చెప్పుకుంటూ చర్చిల్ని ఆక్రమించుకొని చర్చిల్లోకి వెళ్ళి గోల చేసిన వీడియోలు ఎన్నో ఉన్నాయి. నా ఛానల్లో చూడండి రా నాన్న, filmymoji మీ బ్యాచ్ మొత్తం నా ఛానల్లో చూడండి, బోల్డ్ ఉంటాయి వీడియోలు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక వీడియో చూడండి ఒకసారి,
హిందువులు భారతదేశంలో అన్నిటికన్నా దిక్కుమాల రోగం ఏదంటే మత మార్పిడి.
వినండి.
ఆ దిక్కుమాల మత మార్పిడి ఎలా చేశారంటే సేవ. ఏంటి చంకలో ఒక నల్ల పుస్తకం, వాడు పుట్టాడో సచ్చాడో తెలియదు.
filmymoji చూడండి.
డిసెంబర్ ఇరవై ఐదు చూడండి, రాముడు సన్ ఆఫ్ దశరథ మహారాజు, కృష్ణుడు ఫలానా తండ్రి, ఇలాగ తండ్రులు ఉన్నాడు. ఎవడు పుట్టాడో తెలియదు. తల్లి మేరీ మాత.
మేకులు కొట్టు ఎన్ని చేతులు ఉన్న భగవంతుడు నీకు రక్షించకపోతే రక్షించకపోతే మేకులు కొట్టుకున్నాడు నీకేమిటి రక్షిస్తాడు? జ్ఞానం లేదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ డిసెంబర్ అరవై ఐదు మన హిందువులో కొంతమంది ఏమో వాడి దగ్గరికి వెళ్ళిపోతారు కేకు ముక్కలకి. ఏమంటే శాంతి నేర్పాడని. లక్ష్మీ స్వీట్స్కి వెళ్తే దొరుకుతుంది కేకు ముక్క. కానీ హిందూ అన్నవాడు వెళ్ళకూడదు. వాడు వస్తున్నాడా నీ ఇంటికి? నీ ప్రసాదం తింటున్నాడా? తిండు. ఏమిటి చేస్తున్నాడు? నీ దేవుడికి సైతాన్ అంటున్నాడు. మతం మార్పిడి ఏమిటి వస్తుంది? ఒక్కసారి గ్రహించండి. ఆడపిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. మతం మార్పిడి ఏమిటి వస్తుంది? అది సచ్చిందో మా భర్త చచ్చాడో తెలియదు, ఉన్నాడో తెలియదు, ముందు బొట్టు పోతుంది, తీయేస్తాడు. అది వెదముండో తెలియదు, పుణ్యశ్రీయో తెలియదు. బంగారం మాత్రం మెడలో సింగారం చేసుకుంటుంది. నల్ల పుస్తకం ఒకటి శంకలో పెట్టుకుని వెళ్ళిపోతుంది ముసుగు వేసుకుని. అందులో ఏమిటి తెలియదు. నీ కృష్ణుడు చెప్పిన భగవద్గీత కన్నా గొప్ప కాదమ్మా. హిందువులో భారతదేశంలో అన్నిటికన్నా దిక్కుమాల రోగం ఏదంటే మత మార్పిడి.
చూసారా ఫ్రెండ్స్, ఇది ఒక స్వాములు భజన. స్వాములు భజన చేసుకునే దగ్గర ఎందుకని యేసుప్రభు గురించి మాట్లాడాలి? సరే మాట్లాడతా. క్రైస్తవ్యం గురించి ఎంత దారుణంగా కించపరిచారో చూసారా? క్రైస్తవ స్త్రీలను ఎంత నీచంగా మాట్లాడారో చూసారా? వెధవ ముండలు అని. ఇది అనా ఫిలిమోజీ, ఇది మీరు చేసే పని. నీకు హిందుత్వం అంటే మంచి భక్తి ఉండొచ్చు, కానీ ఒకసారి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుని మాట్లాడాలి నువ్వు. ఎక్కడైనా ఏ క్రిస్ట్ ఏ చర్చిలో అయినా సరే పది నిమిషాలు యేసుప్రభు గురించి చెప్పి మిగిలిన అంత టైం అంతా కూడా మీ దేవుళ్ళని తిట్టే పనిలో ఉన్నారా? మరి ఏం చేస్తున్నారు మీరు? ఖాళీగా ఉన్నారా? వెళ్ళి కేసులు పెట్టుకోవచ్చుగా. లేనిపోయిన మాటలు చెప్పి ప్రజలను రెచ్చగొడుతూ అమాయకపు క్రైస్తవుల మీద నిందలు వేయడం అనేది చండాలమైన విషయం. మీరు చేసే పనుల వల్ల నాలాంటి వాళ్ళకి చాలామందికి కోపం వచ్చి ఒకవేళ మాట్లాడి ఉండి ఉండొచ్చు, కానీ మాకు అదే పని కాదు. ఆదివారం అంటే పరిశుద్ధమైన రోజు మాకు. ఆ రోజు దేవుని సన్నిధిలో దేవుని గురించి మాత్రమే మా ధ్యాస అంతా ఉంటుంది, కానీ పనికి మాలిన విషయాల మీద మా ధ్యాస పెట్టం. మీరు దేవుడి పేరుతో భజనలు పెట్టుకుంటారు, మా మీద నిందలు వేస్తూ ఉంటారు. మా దే మా క్రైస్తవ్యం గురించి మీరు మాట్లాడుతున్నారు. చర్చిల్లో ఆక్రమించుకొని చర్చిల్లో కూర్చొని మీరు భజన చేస్తూ ఉంటారు. ఎన్ని వీడియోస్ ఉన్నాయి, చర్చిలు పడగొట్టిన వీడియోస్, చర్చిలను ఆపిన వీడియోస్, ఇంట్లో ప్రార్థన చేసుకుంటే ఆటంకపరిచినవి. ఇవన్నీ నీకు తెలీదా ఫిలిమోజీ? ఇవన్నీ నీకు తెలీదా? అనవసరంగా తప్పుడు కూతలు కోస్తున్నప్పుడు నీ మీద నా కోపం రాదా? అయినా సరే నీకు తెలియక నువ్వు అమాయకత్వంతో చేసావు అన్న ఒకే ఒక కారణంతో నిన్నేమి నేను అనకుండా మర్యాదపూర్వకంగా మాట్లాడుతున్నా. చూసే ప్రజలారా మీరు గమనించండి, ఏ ఏ వీళ్ళు ఎటువంటి తప్పుడు మాటల్ని ప్రజలలో చేరుస్తున్నారు ఒకసారి మీరు గమనించండి. మరొకసారి ఆ వీడియో చూద్దాం.
వీళ్ళిద్దరికి ప్రే చేయండి. మెయిన్ గా సురేష్ కి, వాళ్ళ కొట్లో తనే కష్టపడతాడు.
అవునా, సరే.
ప్రతి క్రిస్మస్ కి అందరికీ గిఫ్ట్లు ఇస్తారంట. చర్చికి వెళ్తే ప్రేయర్ చేస్తారు, ప్రభు గురించి చెప్తారు. కానీ కొన్ని చర్చిల్లో చెప్పే ఆ గంటలో పది నిమిషాలు జీసస్ గురించి చెప్తే మిగతా యాభై నిమిషాల్లో మిగిలిన దేవుళ్ళు తిడుతూనే ఉన్నారు తాత.
వినండి, తప్పుడు మాటలు చూసారు ఎలా మాట్లాడుతున్నారో
ఒక్క మాటలో చెప్పాలంటే వేరే దేవుళ్ళ మీద ద్వేషం పెంచుతున్నారు. సరే అని బైబిల్ కొనుక్కొని మొత్తం చదివాను. అందులో ఎక్కడా ఏ దేవుడి కోసం తప్పుగా మాట్లాడలేదు. కానీ వీళ్ళు ఏ ఆధారంతో అన్ని మాటలు చెప్తూ ద్వేషం పెంచుతున్నారో నాకు ఇప్పటికీ అర్థం అవడం లేదు తాత.
చూసారా? ఎవరు ద్వేషం పెంచే మాటలు మాట్లాడుతున్నారో సమాజంలో అందరికీ తెలిసిందే. ఈ కుర్రోడు అంటే ఈ బుడతడు, ఈ క్యారెక్టర్లో ఉన్న వ్యక్తి పేరు బుడతడు అండి, నేను అవమానపరచట్లేదు. ఈ బుడతడు బైబిల్ కొనుక్కొని మొత్తం చదివాడంట. కనీసం బైబిల్కి సంబంధించిన బేసిక్ సెన్స్ కూడా వీడికి ఉండదు బుడ్డోడికి. కానీ బైబిల్ మొత్తం చదివాడంట. కానీ హిందూ మతానికి సంబంధించిన అనేక మంది ఈ పెద్ద పెద్ద పేర్లు కలిగిన వాళ్ళు, రాధా మనోహర్ దాసు, ఇక దయ ఏదంటే పరిపూర్ణానంద, ఇటువంటి పనికి మాలిన బోల్డ్ మంది వీళ్ళందరూ కూడా బైబిల్ తప్పుడు పుస్తకం అని ప్రచారం చేస్తున్నారు కదా. వాళ్ళ దేవుళ్ళని వీళ్ళ దేవుళ్ళని మరి ఆ బొమ్మలు నాశనం చేయమందని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు కదా. మరి ఈ బుడ్డోడికి ఏంటి ఇతర దేవుళ్ళ గురించి ఏమీ కనిపించలేదంట. అంటే వీడు చెప్పేదన్నా కరెక్ట్ అయి ఉండాలి, లేదా వాళ్ళు చెప్పేదన్నా కరెక్ట్ అయి ఉండాలి. వాళ్ళందరూ కూడా వీడేమో వీడి వీడియోస్ కోసము, వాళ్ళేమో వాళ్ళ వీడియోస్ కోసం అందరూ కలిసి బైబిల్ మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారండి. మీరే ఆలోచన చేయండి ఒక్కసారి, మీరు కొంచెం ఇంటర్నెట్లోకి వెళ్ళి సమాజంలో చెక్ చేయండి, ఎవరు ఎవరిని ద్వేషపూరితమైన మాటలతో మాట్లాడి రెచ్చగొడుతున్నారో మీకు కనపడుతుంది.
మేము చర్చిలకు వచ్చినట్టు మీరు గుడికి ఎందుకు రాకూడదు? మేము కేకులు తిన్నట్టు మీరు ప్రసాదం ఎందుకు తినకూడదు? మీ పండగలకు మేము వచ్చినట్టు మా పండగలకు మీరు ఎందుకు రాకూడదు తాత?
సరే,
అన్ని మతాలు
వీళ్ళ పండగలకి అంటే ఇప్పుడు వీళ్ళ దృష్టిలో ఏంటంటే వాళ్ళు ఏం పెట్టినా మనం తినాలి, మనం ఏం పెట్టినా వాళ్ళు తింటున్నారంట. తమ్ముడు ఫిలిమోజీ ఒకటి గుర్తుపెట్టుకో, నలభై రోజులు వేస్తారు అయ్యప్ప మాల, లేదంటే భవానీ మాల, వెంకటేశ్వర మాల, ఆంజనేయ స్వామి మాల, ఇలా రకరకాల దేవుళ్ళకి సంబంధించి రకరకాల మాలలు వేస్తారు. ఓకే, ఈ నలభై రోజుల్లో ఒక్కడు కూడా నాన్ వెజ్ అనేది ముట్టడు. కనీసం ఇంట్లో చేసిన వంట కూడా సరిగ్గా తినరు తెలుసా. ఆ మైలు అంటారు, ఈ మైలు అంటారు, అపవిత్రం అంటారు. రోడ్ల మీద మాత్రం, బండి మీద మాత్రం టిఫిన్లు ఎగబడి తింటూ ఉంటారు. కానీ రకరకాల కారణాలు చెప్పి ఆ మైలని ఈ మైలని ఆ అపవిత్రమని ఇలా తినరు. నాన్ వెజ్తో నాన్ వెజ్ మాత్రమే కాదు, ఇలా చాలా కూడా తినరు వీళ్ళు. ఓన్లీ టిఫిన్లు అంట. నలభై రోజులు నిష్ట కలిగి వీళ్ళు చేసే భక్తి, ఈ భక్తి టైంలో నువ్వు వెళ్ళి ఎవరికన్నా ఒక లెగ్ పీస్ పెడతావా? చికెన్ లెగ్ పీస్ పెడతావా నువ్వు? ఎమ్మన్నా అపచారం అపచారం అని చెప్పి చెంపలేసుకుంటూ అలా చేయకూడదు ఎలా చేయకూడదు అని మాట్లాడుతూ ఉంటావు కదా. ఏ మీ పూజారికి మీ పూజారి మీ ఇంటికి వస్తాడు, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు కష్టపడి, మీరు గుడికి వెళ్తారు, మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తూ ఉంటాడు. మరి మీ పూజారికి మంచిగా విందు చేసి ఒక యాటను బలిచ్చి భోజనం పెట్టొచ్చుగా.
పెట్టచ్చుగా, తింటాడా? ఎందుకురా నాన్న మూర్ఖంగా ఆలోచన చేస్తున్నారు మీరు? ఇంత మూర్ఖులేంటరా మీరు అసలుకి? మేము విగ్రహ అర్పితం అనేది మాత్రమే తినము. అరే ఇది మా గ్రంథం చెబుతుందిరా. మేము పరిశుద్ధ గ్రంథంగా ఏదైతే నమ్ముతున్నామో, దేన్నైతే ఆరాధిస్తున్నామో ఆ గ్రంథం చెబుతుంది విగ్రహ అర్పితము మేము తినకూడదు. మీ గుడుల్లోనే కొన్ని గుడుల్లోనేమో యాటలు బలులు ఇస్తారు, జాతరలు చేస్తూ ఉంటారు. మరి కొన్ని చోట్లేమో మరి పూజారులు అసలు ఏమీ ముట్టరు. మరి పూజారులు ఒక చోట ముట్టకూడదు, ఇంకో చోట యాటలు బలిస్తారా? మీకు రకరకాలుగా ఉండొచ్చు, సీజన్ బట్టి మీరు మారొచ్చు. నలభై రోజుల తర్వాత ఒక్క రోజు కూడా ఖాళీగా ఉంటాడో లేదో నాకు తెలియదు, కానీ బీభత్సంగా తాగి రోడ్ల మీద పడిపోతారా మాల తీసిన తర్వాత. ఆ నలభై రోజులు మాత్రం మీకు నిష్ఠ, మాకు జీవితాంతము నిష్ఠ. ఎవడైతే యేసు ప్రభుని నమ్ముకొని బాప్తీసం తీసుకుంటాడో, గుర్తుపెట్టుకో, మాల వేసుకుంటాడో వాడు తినడు. అలాగా బాప్తీసం తీసుకుంటాడో వాడు తినకూడదు. అర్థం చేసుకోండి. ఎందుకు తినాలిరా? అంత ఫోర్స్ చేస్తారేంట్రా? అది మా రూల్ రా. మా రూల్ని ఎలా క్రాస్ చేయమంటారా? మీతో స్నేహం కోసం, మీతో ముచ్చట్లేయడం కోసం, మీతో సహవాసం కోసం దేవునితో నిబంధన మేము కట్ చేసుకోవాలా? ఏ మీ ప్రసాదం తినకపోతే మాతో మీరు స్నేహంగా ఉండరా? ఈ విధంగా మా మీద తప్పుడు ప్రచారాలు చేస్తారా? ఏ మీ పూజారి మీద తప్పుడు ప్రచారాలు చేయండి. వాళ్ళైతే మరీ దారుణంగా అప్రాచ్యుడా, భ్రష్టుడా అని చెప్పి తిడతారా మీరు నాన్ వెజ్ పెడితే? మేము అలా ఏమి అనం కదా, మేము తినకూడదు అంటాం. విగ్రహార్పితం ఎందుకు పెట్టడానికి ట్రై చేస్తారు? మేము తినం. యేసుప్రభు బొమ్మే కానీ మరియమ్మ బొమ్మే కానీ ఎటువంటి బొమ్మను కూడా మేము దేవుడు అని అనం. మీరు అంటారు, మీరు అన్నిట్లో దేవుని చూస్తారు. ఓకే, రైట్, వెరీ గుడ్, అది మీ నమ్మకం, మా నమ్మకం మాది. ఎందుకురా మమ్మల్ని ఇలా భ్రష్టులు చేయడానికి ప్రయత్నం చేస్తారు? వాటికి వాటిని మమ్మల్ని తిను తిను అని ఫోర్స్ చేస్తారు. కేకు ఆఫ్టర్ ఆల్ రా, తింటే తినలేత మానే, ఆఫ్టర్ ఆల్ కేక్ అందరూ కోసుకుంటున్నారు కేకు. కానీ మేము విగ్రహార్పితం తినకూడదు, అర్థం చేసుకోండి. నలభై రోజులు నిష్ట మీకేనా? జీవితాంతం నిష్ట మాది. జీవితాంతం నిష్ట కలిగి మేము తినకుండా ఉండాలి. షుగర్ వచ్చినోడు కొన్ని తినకూడదు, బీపీ ఉన్నోడు కొన్ని తినకూడదు, మేము కొన్ని తినకూడదు. అర్థం చేసుకుంటే మాతో స్నేహం చేయడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మేము ఎవరిని రెచ్చగొట్టే ప్రసంగాలు ఏం చెయ్యం మీకులాగా. రైట్ ఫ్రెండ్స్, మరి చూడండి ఎవరు ఏమంటున్నాడు.
వాళ్ళు బాయ్ బాయ్ అనుకోవాలని స్కూల్లో నేర్పిస్తే, కానీ కొన్ని చర్చిల్లో మాత్రం మాకు బాయ్ బాయ్ చెప్పమని నేర్పిస్తున్నారు తాత. దేవుడు ఏ మతంలో ఉంటే ఆ మతానికి కష్టం లేకుండా ఉంటాడా తాత? భగవద్గీత అయినా బైబిల్ అయినా
చూసారా, మనం హిందూస్కి బాయ్ బాయ్ చెప్పాలంట, అంటే వాళ్ళతో మనం సహవాసం చేయకూడదు అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఏమండి, ఎప్పుడైనా సరే మనం ఎక్కడైనా అలా మాట్లాడామండి? కనీసం ఒక మామూలు క్రైస్తవ విశ్వాసి కూడా అలా మాట్లాడండి. ఇంకా పాస్టర్లు ఎందుకు చెప్తారండి హిందువులతో సహవాసం చేయకూడదు అని ఎందుకు చెప్తారండి? అసలు మనం చెప్పేది ఏంటండి? ప్రతి ఒక్కరికి స్నేహితుల కోసము మాత్రమే కాదు, శత్రువుల కోసం కూడా ప్రాణం పెట్టాలి అని చెప్పేసి బైబిల్ చెప్తుంటే వీళ్ళకి బాయ్ బాయ్ చెప్పమని ఎక్కడైనా మన సేవకులు నేర్పిస్తున్నారండి? ఎంత విషప్రచారం అండి ఇది, ఎంత విషప్రచారం అండి ఇది.
ఖురాన్ అయినా చెప్పేది ఒకటే కదా తాత, మానవ సేవే మాధవ సేవ అని. మతం అనేది మంచిని బోధించడానికే గాని మనుషులను విభజించడానికి కాదు తాత. హిందూ ముస్లిం బాయి బాయి అనే నినాదంలో క్రైస్తవుని కూడా చేర్చాలనే సందేశాన్ని ముందుకు తీసుకుని వెళ్ళండి తాత ఈసారి.
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మాట అన్నాడు, మానవ సేవే మాధవ సేవ అంట. తప్పురా, తప్పు బుడ్డడా, తప్పు. ఎందుకంటే ఇది హిందువులకు సంబంధించింది మాత్రమే. ఇస్లాం దీన్ని అంగీకరించదు, క్రైస్తవ్యం దీన్ని అంగీకరించదు. ఎందుకంటే ఎందుకంటే మనిషి ఎన్నటికీ కూడా దేవుడు కాడు, కాలేడు. మీరు మనుషులను దైవంగా పూజిస్తారు, మీరు మనుషులు ఏదైనా చేస్తారు. కొంత వర్గమేమో మేము మనుషులను పూజించము, మనుషులు మేము ఆరాధించము, సాయిబాబా మా దేవుడు కాదు, సమ్మక్క సారక్క మా దేవుడు కాదు, మేము పురాణాల్లో ఉన్న వాళ్ళని పట్టించుకోము, మాకు వేదాలు మాత్రమే ప్రామాణికం అని మీ పండితులు చాలామంది చెప్తుంటారు. ఎవడు చెప్పాడురా మానవ సేవ మాధవ సేవ అని? ఏ గ్రంథాలను ఉంటే ఆ గ్రంథాలు వెళ్ళి నువ్వు పాటించుకో, మా బైబిల్ చెప్పదు. మనిషిని ప్రేమించమని చెప్తుంది, సహాయం చేయమంటుంది. అంతేగాని మనిషికి సేవ చేస్తే దేవుడికే సేవ చేసినట్టు కాదు. దేవుని సేవ వేరు. దేవుని సేవలోనే మనిషిని గౌరవించడం, మనిషిని ప్రేమించడం, మనిషికి సహాయం చేయడం అనేది కూడా ఒక పార్ట్ మాత్రమే. యేసుక్రీస్తుని వెంబడించేవాడు, యేసుక్రీస్తుని నమ్ముకున్నవాడు ఖచ్చితంగా సాటి వ్యక్తిని ప్రేమిస్తాడు, వాడికి సహాయం చేస్తాడు. కానీ ఆ మనిషి దేవుడు కాదు. ఇస్లాం కూడా అంతే, మానవ సేవే మాధవ సేవ అందో, మనిషికి సహాయం చేయడం అంతే. మీరు ఎక్కడెక్కడో నీతి సూత్రాలు ఎంచుకొని నీతి సూత్రాలు ఏరుకొని వచ్చి ఇక్కడ వీడియోలు చేసి మీరు ఇలా మాట్లాడటం అనేది మీ అజ్ఞానానికి సూచన. ఇలాంటి మరలా మరలా రిపీట్ అవ్వకూడదు. ఈసారి కనుక రిపీట్ అయితే మాత్రం చాలా సీరియస్గా తీసుకోవాల్సి వచ్చింది. మొత్తం క్రిస్టియన్ కమ్యూనిటీ మొత్తం కూడా చాలా సీరియస్గా తీసుకోవాల్సి వచ్చింది. తప్పుడు మాటలు మాట్లాడుతూ తప్పుడు కోతలు కూస్తూ ఇలా చెడు ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా డౌట్స్ ఉన్నాయి అనుకోండి, మాలాంటి వాళ్ళకి ఫోన్ చేయండి. ఇప్పుడు నాకు ఫోన్ చేయండి, నేను మీకు క్లారిటీ ఇస్తాను. ఏదైనా తప్పు జరిగితే, క్రిస్టియానిటీ తరపున తప్పు జరిగితే ఖచ్చితంగా నేను దాని గురించి ఖండిస్తాను. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఒక్క వీడియో మాత్రమే కాదు, ఇంతకు ముందు వీడియో చూశాను, వీళ్ళు ఎందుకు ఇలా చేశారు అనేది, అది కూడా మీరు ఒకసారి చూడండి.
డాడీ, వీళ్ళిద్దరికి ప్రే చేయండి. మెయిన్ గా సురేష్ కి, వాళ్ళ కొట్లో తనే కష్టపడతాడు.
అవునా? సరే జెసికా.
పాస్టర్ గారి కూతురు, వీడు చర్చిలో లవ్ స్టోరీ మొదలుపెట్టేశాడండి. ఇటువంటి దరిద్రులు చర్చిలో ఉన్నారు కాబట్టి నేను ఏం మాట్లాడలేకపోతున్నా, దరిద్రులు ఉన్నారు. కానీ వీడు ఏకంగా డైరెక్ట్గా ఈ బుడతడు గారిని తీసుకెళ్ళి పాస్టర్ గారి యొక్క కూతురు లవర్గా పెట్టి పన్నుకేశాడు. వీడు ఇంకా ఎంత దరిద్రుడు చూడండి. వీడికి లవ్ స్టోరీలు ఎక్కడ దొరకలా, చర్చిలోనే దొరికినాయి. అంటే ఇలాంటి వాళ్ళని చూశాడు కాబట్టే కదా ఈ పని చేశాడు. పాస్టర్ గారిని చూడండి ఎంత ఫన్నీగా క్రియేట్ చేశాడో
ఆ ప్రభు నిన్ను చల్లగా చూడుగాక. ఆమేన్.
ఈ ప్రేయర్ వల్ల పవర్స్ అన్ని వచ్చేయాలి.
లోకరక్షక కరుణామయ యేసయ్య, నీ ఆశీర్వాదం కొరకే వేచి చూస్తున్న ఈ బిడ్డకి
చూసారా?
పవర్స్ వస్తాయి అనుకుంటే పెయిన్స్ వస్తున్నాయి. ఇతనేమో చేయి తీయట్లేదు, మెడ కిందకి పడిపోయేలాగా ఉంది.
యేసునామంలో రక్షించుగాక. ఆమేన్.
అమ్మయ్యా, అదే అదే ఏసయ్యా.
జెసికా, ఈ సన్స్ ఇద్దరిని మన క్రిస్మస్ ఈవెంట్ పిలిచావా?
పిలిచాను డాడీ, వస్తా అన్నారు.
ఓకే, తప్పకుండా రావాలి my Sons.
తప్పకుండా వస్తాం ఫాదర్. Bye father.
మళ్ళీ సురేష్, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ క్రిస్మస్ ఈవినింగ్
చూసారా ఫా పాస్టర్ గారి యొక్క ప్రార్థన ఎంత అపహాస్యంగా ఎటకారంగా చూపించారో. వీళ్ళకి అలవాటు పంతుల మీద జోకులు వేసుకోవడాలు, పంతుల మీద కామెంట్ చేసుకోవడాలు, పంతుల్ని అవమానకరంగా చూపించడాలు ఈ హిందుత్వంలో ఉంది. వీళ్ళు బుర్ర తక్కువ ఎదవలకు ఉంటుంది. అదే స్ట్రాటజీ అనేది క్రిస్టియానిటీలో పాస్టర్కు ఉపయోగించారు. అరే అసలు పాస్టర్ అంటే ఏంటో తెలుసారా మీకు? ఫిల్మోజీ, అసలు పాస్టర్ అంటే ఏంటో తెలుసారా మీకు? ఈ భూమి మీద ఎన్నో ఉద్యోగాలు ఉన్నా, ఎంతో సంపద ఆకర్షిస్తున్నా, ఎంతోమంది స్నేహితులు ఉన్నా, కుటుంబ సభ్యులు ఉన్నా సరే వాళ్ళందరినీ ఒక పక్కన పెట్టేసి దేవుడి సేవ కోసం వచ్చేవాడు రా పాస్టర్ అంటే. కుటుంబంలో అందరూ సపోర్ట్ చెయ్యర్రా పాస్టర్గా ఉంటానంటే, ఎవరు చెయ్యరు. తినటానికి కూడా సరిగ్గా ఉండదు, ఆ పాస్టర్ పని నీకెందుకు అని చెప్పేసి అవమానిస్తారా. స్నేహితులు కూడా దూరం అయిపోతారు. నువ్వు దేవుడు దేవుడు అని తిరుగుతున్నావురా, ఇంక మాతో నువ్వు ఉండట్లేదు, మాతో ఉంటే నువ్వు బారుకు రావాలి, మాతో ఉంటే నువ్వు సినిమాలకి రావాలి అని. మీ స్నేహాన్నైనా మేము పోగొట్టుకుంటాను కానీ దేవుని యొక్క సహవాసాన్ని నేను పోగొట్టుకోను అని చెప్పేసి దేవుడి కోసం నిలబడే వ్యక్తిరా పాస్టర్ అంటే. సమాజంలో ఎంతమంది నిన్ను నిందించినా, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా దేవుని పని మాత్రం వదిలిపెట్టడరా. తన బ్రతుకు దినములంతా కూడా దేవుని కోసం జీవిస్తాడు, దేవుని సువార్త ప్రకటిస్తాడురా. తప్పుడు మాటలు మాట్లాడే వ్యక్తి కాదురా, తప్పుడు మార్గంలో నడిచే వ్యక్తి కాదురా. త్యాగానికి ఒక మాదిరికరంగా ఈ భూమి మీద ఉండేవాడు పాస్టర్ రా. అసలు పాస్టర్ జీవితం గురించి నీకు తెలియకుండా నువ్వు పాస్టర్ ఇంత అవమానకరంగా చూపిస్తావేంట్రా? ఎంత బుద్ధిహీనుడురా నువ్వు అసలుకి. తప్పురా నాన్న, చాలా తప్పిది. మీరందరూ చాలా చిన్నోళ్ళు కాబట్టి నేను అరే అంటున్నాను, క్షమించండి.
తప్పకుండా రావాలి, ఓకేనా?
అమ్మా ఓకే జెసికా.
నాకు ప్రాక్టీస్ టైం అవుతుంది, నేను వెళ్తున్నాను, బాయ్.
Bye Jessica.
ఒరే బల్లి, లోపల నా మేడ పడిపోద్ది అనుకున్నాను రా. నీ మాయ నీకు ఒక సెకండ్ లో బ్లెస్సింగ్ ఇచ్చి నాకేట్రా ఎంత బంపర్ ఆఫర్ ఇచ్చాడు. అబ్బా.
డాడీ, వీళ్ళిద్దరికి ప్రే చేయండి. మెయిన్ గా సురేష్ కి, వాళ్ళ కొట్లో తనే కష్టపడతాడు.
అవునా, సరే.
చూసారా, పాస్టర్ గారి కూతురికే వీడు లైన్ వేసి పాస్టర్ గారి కూతురికే చర్చిలో లవ్ స్టోరీ. అరే క్రిస్టియానిటీ ఇది ఒప్పుకోదురా నాన్న, ఒప్పుకోదు. అర్థమైందా? చాలామంది పనికి మాలిన నువ్వు చూసి ఉండుండొచ్చు, ఓకే వాస్తవమే. కానీ పాస్టర్ గారి మీద జోకులు వేసుకుంటూ ఇటువంటి పనులు చెయ్యమాకండి. క్రైస్తవ్యం మీద తప్పుడు ప్రచారం చేయమాకండి దయచేసి. ఓకే, మీకు ఏదన్నా గనక డౌట్ ఉంటే మాలాంటి వాళ్ళని అడగండి రా. అంతేగాని ఉన్నతమైన సర్వోన్నతుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను గురించి, ఆయన త్యాగమును గురించి మీకు వెంట్రుక వాసం కూడా తెలియట్లేదురా. ఏం తెలియట్లా మీకు? ఆయన మీకోసం ప్రాణం పెట్టాడు అని సువార్త ప్రకటించడమేరా పాస్టర్ చేసే పని. మీకోసం ప్రాణం పెట్టింది యేసు ప్రభు ఒక్కడు మాత్రమేరా. మీరు వ్యూస్ కోసము తప్పుడు మాటలు మాట్లాడుతూ, డబుల్ మీనింగ్ మాట్లాడు మాటలు మాట్లాడుతూ మీరు డబ్బు సంపాదించడం మొదలుపెట్టారు. కానీ విలువలు లేకుండా పోతున్నాయిరా సమాజంలో. ఆ విలువలను కాపాడడం అంటే బైబిల్ వల్ల మాత్రమే అది సాధ్యం. మీకు నచ్చిన నీతి సూత్రాలు దేవుడికి ఆపాదించమాకండి. దేవుని వ్యక్తిత్వం వేరు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరొకసారి ఇటువంటి పనికిమాలిన వీడియోలు చేసి పనికిమాలిన వీడియోస్ చేసి అనవసరంగా తప్పుడు ప్రచారాలు చేయడం మంచిది కాదు. మతోన్మాదం భయంకరంగా హిందుత్వంలో కనపడుతుంది, అది చూడండి మీరు, అది చూడండి. క్రైస్తవ్యం తరపున ఏదన్నా మీకు ఇబ్బంది కలిగితే నాకు కాల్ చేయండి, నా ఫోన్ నెంబర్లు ఉంటే నాకు కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా filmymoji వాడికి చేరే వరకు కాస్త షేర్ చేయండి. Thank you friends, అందరికీ.